హాయ్ అండి, ఈరోజు వీడియోలో కోకో పౌడర్ని ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అది ఎలా అనేది వీడియోలో చూసేయండి. అది ఫస్ట్ టైం అండి నేను కూడా చేయడం. ఎప్పుడు నాకు ఈ పిక్కల గురించి కానీ కోకో పండు గురించి కానీ తెలియదు. మా పెద్దమ్మాయి తీసుకొచ్చిందనమాట ఈ పండు అయితేనే మన వైజాగ్ వెళ్ళినప్పుడు. ఇంకా అది ఎలా చేయాలి ఏంటనేది ముందైతే నేను యూట్యూబ్లోనే చూశానండి. వాళ్ళు చేసిన విధంగానే చేశానమాట. కాకపోతే కొంతమంది ఓవెన్లో పెట్టారు అవి వేగడానికి, కాకపోతే నేను వేపాను అనమాట స్టవ్ మీద. ఫస్ట్ అయితే ఈ పండుని కట్ చేయాలండి. చూస్తున్నారు కదా, దీని మీద ఉన్న తొక్క కూడా చాలా గట్టిగా ఉంటుంది. చూస్తున్నారా పిక్కలు ఎంత బాగున్నాయో, గుజ్జులాగా ఎలా ఉన్నాయో చూసారా. ఫస్ట్ టైం అండి, నేను అసలు ఎప్పుడు కూడా చూడలేదు, వినలేదు. ఈ కోకో పిక్కలతోటి కోకో పౌడర్ తయారవుతుందన్న సంగతి నాకు అస్సలు తెలియదండి. ఇది చూసాకే తెలిసి వచ్చింది నాకు కూడా. ఇంకా పిక్కలన్నీ ఒలిసేసి ప్లేట్లో సర్దేశాను. తర్వాత ఒక పిక్క కోసి చూపించాను కదా కట్ చేసి, చూస్తున్నారు కదా. అయితే ఇలాగే తింటారంటండి. నాకైతే ఇంకా తినడం ఇష్టం లేక ఇంకా పిక్కలు ఎండబెట్టాను అనమాట. అయితే ఐదారు రోజులు ఎండబెట్టానండి పిక్కల్ని. ఇలా ఎండిన తర్వాత బాదం పిక్కల్లాగా అయిపోతాయి. ఇలా ఎండిన పిక్కల్ని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని ఇలా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత ఒకటి ఒలి చూసుకోవాలండి వేగాయా లేదన్నది. చక్కగా వేగిపోయి ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత దీని మీద ఉన్న పొట్టు తీసేసుకొని పిక్కలు వేరేగా వేరే ప్లేట్లో వేసుకోవాలి. పొట్టుని సపరేట్ చేసేసి ఇప్పుడు ఈ పిక్కల్ని పప్పు గుత్తితో కానీ లేదంటే పూరీ కర్ర ఉంటుంది కదా ఆ కర్రతో కానీ న్యూస్ పేపర్ మీద వేసేసి ఒకసారి మొత్తంగా కూడా పిక్కలు చితక్కొట్టేసుకోవాలి. ఇలా చితక్కొట్టిన పిక్కల్ని ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. అయితే దీంతో కేక్ తయారు చేద్దాం అనుకున్నానండి, ఇంకా చేయలేదు, చేసినప్పుడు చూపిస్తాను. కోకో పౌడర్ అయితే ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కానీ స్మెల్ కానీ అంతా మనం కొనుక్కున్నట్టుగానే ఉందండి. చూసారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.